అందరికీ నమస్తే నుల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారో అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానోల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. ఇస్తారి పెద్దది ఈ రెక్క చేయి చిన్నదని కాంగ్రెస్ వాళ్ళని చూసే శాస్త్రం పుట్టినట్టున్నది. ఓట్లకు ముందేమో అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోపే అన్ని పథకాలు అమలు చేస్తామని చెప్పిరి. ఏడాదైనాక మండలానికి ఒక్కూరునే rythu bharosa నిధులిస్తామని కొర్రీలు పెట్టిండ్రు. మరి మండలానికి ఒక్కూరోళ్ళు ఓట్లేస్తేనే వీళ్ళు అధికారంలోకి వచ్చిండ్రా? దేశంలో ఇంతకంటే అబద్ధాలు చెప్పి మత్పరిచే ప్రభుత్వం ఇంకేడన్నా ఉంటుందా? సరే, ఆ ఒక్కూర్లనన్నా నియతగా ఏమన్నా ఇస్తుండ్రంటే అది లేదట. అది కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంత్రుల సొంతూర్లకే ఇస్తాండ్రు. ఏరికోరి తెచ్చుకున్న మొగుడు ఎగిరెగిరి తన్నిండన్నట్టు కాంగ్రెస్ వాళ్ళు చెవుల్లో పూలు పెట్టిండ్రని ఇప్పటికే పుల్లు మంట మీద ఉండ్రు పబ్లిక్. ఇప్పటికే 6 గ్యారంటీలు ఎగ్గొట్టిండ్రని ఏడు కాడ సీరికి చింతగడతాండ్రు. ఇక రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, rythu bharosa పథకాలు ఇచ్చేటందుకని దరఖాస్తులు తీసుకుండ్రు. 3 సార్లు సర్వేలు చేసిండ్రు, గ్రామ సభలు పెట్టిండ్రు. అంత అయిపోయినాక లాస్ట్కు మండలానికి ఒక్కూరికి మాత్రమే అన్ని పథకాలు వస్తాయని ట్విస్ట్ ఇచ్చిండ్రు. గిన్ని అబద్ధాలా, గిన్ని కొర్రీలా? అసలు ఇద్దామని ఉంటే గిన్ని తెంపులు ఎందుకు పెడతారు? కాంగ్రెస్ వాళ్ళకి ఏం పథకాలు అమలు చేసే ఉద్దేశం లేదు కాబట్టి ఇట్లా జనాల నోట్ల ఊకుకే మట్టి కొడతాండ్రు. పథకాలు ఇస్తామని ఓట్లు వేయించుకొని తెడ్డు చూయించిండ్రు. ఇప్పుడు ఇచ్చే ఆ ఒక్కూరికి కూడా మంత్రులు ఎమ్మెల్యేల సొంతూర్లకే ఇచ్చుకుంటాండ్రు, లేదంటే సుట్టపోళ్ళున్న ఊర్లకే ఇస్తాండ్రు. mla rajagopal reddy సార్ చూడుండ్రి ఎంత నియతిగా బరాబర్ మా సుట్టపోళ్ళున్న ఊరికే పథకాలు ఇస్తామని చెప్పినా అని బహిరంగంగానే ఎట్లా చెప్పిండో.
మరి నేను ఆర్డీఓ గారు మరి రాత్రి రాత్రి మరి ఈ లిస్టు తయారు చేసిండ్రు. మసీదు కూడా నేను సాయంత్రమే చెప్పినాం, ఏదో ఒక ఊర్లో మొదలు పెట్టాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి. నేను అడిగిన చౌటుప్పల్ మండలం ఏ ఊరు అంటే మసీదు కూడా మా చుట్టాలు ఉండరు పెట్టమని చెప్పినా. ఉన్నారా లేదా భూపాల్ రెడ్డి?
ముందు మా చుట్టాలున్న గ్రామానికి rythu bharosa ఇవ్వమని అధికారులకు నేనే చెప్పిన. మండలానికి ఒక ఊరు చొప్పున rythu bharosa నిధులు ఇయ్యాలని cm revanth reddy నిర్ణయిస్తే రాత్రికి రాత్రే లిస్టు కావాలంటే మా అన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు మా సొంతూరు బ్రాహ్మణ వెల్లంలు ఇచ్చిండు. నేనేమో మా చుట్టాలు ఎక్కువ ఉన్న మసీదు గూడకే ఇయ్యమని ఆర్డీఓకు చెప్పిన అని పబ్లిక్లో ఇట్లా చెప్పుకొచ్చిండు. చూడుర్రు ఎట్లున్నదో కథ. అంతా మా ఇష్టం, మమ్మల్ని ఎవరన్నా ఇదేందని ప్రశ్నిస్తే కేసులు పెడతాం, జనాల నోట్ల మట్టి కొడతాం, అయినా ఎవ్వలేం అడగొద్దు అన్నట్టున్నది ఈ వ్యవహారం. ఈ telangana లో 12,774 ఊర్లుంటే ఉత్త 577 ఊర్లకే అంటే 4.5% ఊర్లకే 569 కోట్ల రూపాయలు rythu bharosa నిధులిచ్చి చేతులు దులుపుకుంటారంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో పథకాల అమలెట్లున్నదో చూడుండ్రిగా.
brs లీడర్లకు అధికారం లేకపోవచ్చు, కానీ ప్రజల గుండెల్లా అభిమానం మాత్రం ఇసుమంతన్న తగ్గలేదు. ఖుద్దు అధికార పార్టీ ఎమ్మెల్యేలే ఈ ముచ్చట స్టేజీల మీద చెప్తాండ్రు. వాళ్ళు చెప్తుండ్రనే కాదు, ktr సారు ఏడన్నా కనబడితే సంబరంతో ఎగిరి గంతేస్తుండ్రట ఎదురొస్తున్న పబ్లిక్. ఇక వాళ్ళ బండ్లాపి రామన్నను కలిసి ఫోటో దిగి ఖుషి అవుతాండ్రు. ఎన్ని కోట్లు ఇస్తే వస్తుంది ఇసొంటి నిస్వార్థ అభిమానం? సినిమా హీరోలను మించిన అభిమానులను సంపాదించుకుంటూ brs వర్కింగ్ ప్రెసిడెంట్ రామన్న. ఏదన్నా ప్రైవేట్ ఫంక్షన్కు పోయినా ప్రభుత్వ కార్యానికి పోయినా జనమంతా రామన్న చుట్టూ తిరగవలసిందే. ఒక్కో ఫోటో అనుకుంటా సినిమాలు ఎంబడి పడ్డట్టే పడుతుంటారు. జనాల రామన్న క్రేజ్ను చూస్తుంటే కాంగ్రెస్ వాళ్ళకు కడుపుల కుతకుతమంటున్నదని ఇన్సైడ్ వర్గాల టాకు. ఇప్పటికే ఎంతో మంది రామన్నను తొవ్వ మీద చూసి కేరింతలు కొడుతుంటే కారు ఆపి వాళ్ళతోటి ఫోటో దిగి పంపించిండు కదా రామన్న. గట్లనే ఇవాళ నల్లగొండల రైతు మహాధర్నా కార్యానికి పోతుంటే కొంతమంది కడప జిల్లా వాసులు అలా కార్లు అట్లకేరి పోతున్న రామన్నను చూసిండ్రు. రామన్న రామన్న అని సంబరపడ్డరు. వాళ్ళంతా అభిమానం చూపిస్తుంటే చిన్నబుచ్చద్దని రామన్న కాన్వాయ్ ఆపిండు. రామన్న దగ్గరకు వచ్చి మేము మీకు పెద్ద ఫ్యాన్స్ సారు అని చెప్పి మస్తుగా ఫోటోలు దిగిండ్రు, షేకాన్లు ఇచ్చిండ్రు. అసలు మేము నమ్మలేకపోతున్నాం, మీరు ఇట్లా మాతోటి ఫోటో దిగుతారని అస్సలు ఊహించలేదనుకుంటా మస్తు ఖుషి అయిపోయిండ్రు. మంచిగా పనులు చేస్తే మన రాష్ట్ర పొల్లే కాదు, మన పక్క రాష్ట్రం జనాలు కూడా అభిమానిస్తారు, కలిసి సంబరపడతారు. కానీ కొందరికి తలకిందులుగా తపస్సు చేసినా ఇసొంటి అర్థం కావు. ప్రజాభిమానం అనేది పథకాలు ఇస్తామని మాటలు చెప్పే దాంట్లో ఉండదు, చేసే పనిని బట్టి ఉంటుందని కొందరు ఇప్పటికైనా గుర్తుపడితే మంచిది అనుకుంటా కామెంట్లు చేస్తుండ్రు సోషల్ మీడియా నెట్టన్నలు. తన్నబోయి తన్నించుకున్నట్టు అయింది కదా ముఖ్యమంత్రి సార్ ముచ్చట అని ఎక్కిరిస్తుండ్రు సోషల్ మీడియాలో. ఫార్ములా ఈ రేస్లో ఏదో అయిందని ktr నిరికిచ్చి జైలుకు పంపుదామని చూసి ఆధారాలు దొరకపోయేసరికి సీఎం సారే నవ్వెటోళ్ళ ముంగట బోర్ల పడ్డాడు. ఇక జనాలతోటి మొట్టికాయలు లేపించుకున్నాడు. కానీ brs వాళ్ళు కూడా ఏం ఊకుంటలేరు. ఆర్ఎస్ ప్రవీణ్ సార్ అయితే ఏకంగా సీఎం సార్ మీదనే కేసు పెట్టిండు. ఇదెక్కడి మాస్రా మావా, సీఎం మీదనే కేసు పెట్టిండు కదా BRS leader Praveen Kumar sir. Formula E race తోటి హైదరాబాద్ ఇమేజ్ పెంచింది ktr అయితే ఫార్ములా e race రద్దు చేసి రాష్ట్రానికి రావాల్సిన పేరు రాకుండా, నిధులు రాకుండా, డెవలప్మెంట్ లేకుండా చేసిండు రేవంత్ రెడ్డి అని నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండు ఆర్ఎస్ ప్రవీణ్ సారు. ఈ కేసులు అస్సలు ముద్దాయి రేవంత్ రెడ్డే. సీఎం గారి నిర్వాకం వల్లనే ఈ రేసు మళ్ళా రాకుండా వాపస్ వెళ్ళిపోయిండ్రు. ఇక పెట్టుబడులు పెడతామనేటోళ్ళు ఎవ్వరు ముంగడికి రాకుండా అయిపోయిండ్రు. అందుకే ఆయననే అరెస్టు చేయిండ్రు అనుకుంటా ఫిర్యాదు ఇచ్చిండ్రు.
ఈ రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు ఇవన్నీ కూడా రాకుండా పోతున్నాయి.
కొంచెం
దీనికి ప్రధానమైన కారణం మరి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఈ ముఖ్యమంత్రి, ముఖ్యంగా గత గవర్నమెంట్ రాష్ట్ర అభివృద్ధి కోసం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఏదైతుందో ఆ ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా నాశనమయ్యే విధంగా ప్రవర్తిస్తున్నారు.
ఏం చేస్తున్నారు త్వరగా? సిస్టమ్స్ జాగ్రత్త.
కాబట్టి వారి మీద criminal breach of trust 316 BNS దాని ప్రకారం మరి మీరు కేసు బుక్ చేయాలని చెప్పేసి అన్ని ఆధారాలతో నేను కంప్లైంట్ ఇస్తాను.
ఓకేనా?
నేను మీ లిమిట్స్లో ఉంటాను మా పోలీస్ స్టేషన్ కాబట్టి దయచేసి దీన్ని మరి వెరిఫై చేసి ఎఫ్ఐఆర్గా మీరు రిజిస్టర్ చేసి నాకు మరి నిందితుల మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అవునా?
చూడుండ్రి ఎట్లుందో ముచ్చట. ktr నిరికిద్దామని చూస్తే ఉల్టా సీఎం సార్కే పిడిపెట్టిండ్రు కారు పార్టోళ్ళు. brs ను ఎట్లయినా బదనాం చెయ్యాలి, ఎట్లయినా రామన్నను జైలు వేయాలి, brs వాళ్ళను బయట తిరగకుండా చేయాలి, వాళ్ళు బయట ఉంటే మన పప్పులు ఉడుకుతలేవు, ఏడి కాడ నిలదీస్తుండ్రు, జనాలను మత్పరియకుండా అడ్డం పడుతుండ్రు అన్న కోపంతో ప్రస్టేషన్ల కారు పార్టీ లీడర్ల మీద కాకిరి బీకిరి లొటపీస్ కేసులు పెడతాండ్రు. కానీ అవేమో కోర్టులకు పోయేసరికి ఉల్టా అయిపోతున్నాయి. కాంగ్రెస్ వాళ్ళ కుట్రలు చిత్తయితున్నాయి. కాంగ్రెస్ వాళ్ళు ఒక్క అడిగేస్తే brs వాళ్ళేమో 100 అడుగులు ముంగటున్నారు. ఇక జుట్టు వీక్కుంటున్న కాంగ్రెస్ వాళ్ళని ఏం చేయాలో సమజుగాక కేసుల పేరుతోటి సాగదీస్తుండ్రు, పగ సాధిస్తుండ్రు. అసొంటోళ్లకు గిట్లనే టిట్ ఫర్ ట్యాట్ చేయాలని కామెంట్లు చేస్తుండ్రు నెటిజన్లు. సినిమాలకు బ్యాడ్ డేస్ నడుస్తున్నట్టున్నాయి. ఇప్పటికే బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ల పెంపు, మిడ్ నైట్ షోల మీద కోర్టులు గట్టిగా సోట్లు పెడుతున్నాయి. ఇక ఇష్టారాజ్యంగా టికెట్ల రేట్లు పెంచుడేంది, ఇష్టమున్న టైంలో షోలు వేసుడేందని గరమైతున్నాయి. ఇక ఇదిట్లుండగానే పిల్లల ముచ్చట్లు కూడా కోర్టు కొత్త రూల్ పెట్టింది. సెకండ్ షోలకు 16 ఏళ్లలోపు పిల్లగాళ్లకు పర్మిషన్ ఇయ్యద్దని చెప్పింది. Telangana high court సినిమా టాకీసుల్లో కొత్త రూల్స్ పెట్టింది. 16 ఏళ్లలో పిల్లలను రాత్రి 11 గంటల నుంచి పొద్దుగాల 11 గంటల దాకా టాకీస్లకు సినిమాలు చూసేందుకు అలో చేయొద్దు అని రూల్ పెట్టింది. సినిమా టికెట్ల రేట్ల పెంపు, స్పెషల్ షోల పర్మిషన్ల మీద విచారణ చేసుకుంటా కోర్టు ఈ రూల్ పెట్టింది. వేలాపాలలేని షోల కారణంగా పిల్లగాండ్ల ఆరోగ్యం పాడై చెడిపోతుంది. అందుకే రాత్రి 11 నుంచి పొద్దుగాల 11 దాకా పిల్లగాండ్లకు సినిమా టాకీసుల్లో అనుమతించొద్దు అన్న పిటిషనర్ వాదనలు కోర్టు కూడా సమర్థించింది. అన్ని వర్గాల నుంచి అభిప్రాయాలు తీసుకొని ఈ రూల్ అమలు చేయండి సర్కారు వాళ్ళకు చెప్పింది. నిజంగా కూడా సినిమాలు జనాల జేబులను విండుడే టార్గెట్గా పెట్టుకున్నారు. 100 కోట్లతోటి తీసినాం, 1000 కోట్ల తోటి తీసినాం అనుకుంటా 100, 150 ఉండవలసిన సినిమా టికెట్లు 400, 500, 1200 పెంచుకుంటా జనాలను దోసుకుంటారు. ఎన్నో ఒకడాలకు బ్రేక్ వేయకుంటే ఎట్లా? ఇంత కోర్టులు ఉన్నాయి కాబట్టి నయమైంది, లేదంటే ఇంకెంత దోపిడీ చేస్తోల్లో. ఇగో ఇవ్వాల ఇలాంటి saaf seeda muchata ఎట్లున్నాయి, మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇటువంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండరు మీ Mirror TV శనార్థి.